ఎప్పుడు ఇలాగే చేసుకొని సుఖంగా మా మరిది నువ్వు ఉండి పిల్లలు మంచి ఆయుర ఆరోగ్యాలతోటి మంచి అభివృద్ధి.
ఇలా ముత్తైదువుల రూపంలో అమ్మవారి ఆశీర్వాదాలు అందుకుంటూ మనందరం చేసుకొని ఈ వరలక్ష్మి వ్రతం రోజున మీ అందరికీ కూడా మరొకసారి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మరి అమ్మవారి వ్రతాన్ని ప్రతి ఒక్కరూ తమ తమ శక్తి కొలది ఆచరిస్తూ ఉంటారు. ముత్తైదువులకి తాంబూలాలు ఇచ్చుకుంటూ ఉంటారు. మరి శ్రావణ శుక్రవారం చేసుకునే ఈ వరలక్ష్మి వ్రతం రోజు సాయం సంధ్య వేళల్లో చేసే పూజని ఏ విధంగా ఆచరించాలి, ఎలా వాయినాలు ఇవ్వవలసి ఉంటుంది, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఈ సాయం సంధ్య వేళలో చేసే పూజకి చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. చాలామంది అడుగుతుంది, ఉదయం వ్రతం ఆచరించేస్తాం కదా, సాయంత్రం మళ్ళీ దీపం పెట్టాలా అని. దాని గురించి ఈ వీడియోలో కూడా షేర్ చేస్తున్నాను. ఉదయం వేళలో కలశం ఆనవాయితీ ఉన్నవారు కలశాన్ని పెట్టుకుంటారు, అమ్మవారిని ఏర్పాటు చేసుకుంటారు. తమ తమ శక్తి కొలది పూజా వస్తువులన్నీ కూడా ఏర్పాటు చేసుకుని వరలక్ష్మి వ్రతాన్ని అతి భక్తి శ్రద్ధలతో ఆచరిస్తూ ఉంటారు. ఎవరైనా ముత్తేదులు పిలిచినప్పుడు తాంబూలానికి వెళ్తూ ఉంటారు, లేదా మన ఇంట వాయనం ఇవ్వడం కోసం ముత్తేదులని మన ఇంటికి ఆహ్వానిస్తూ ఉంటాము. మరి తాంబూలాలు ఇవ్వడానికి ఈ విధంగా శనగలు, తమలపాకులు, అలాగే ఆకు వక్క, ముఖ్యంగా వచ్చేసి 2 పండ్లు. ఇక ఆ తర్వాత తమ శక్తి కొలది ఆర్థిక శక్తి బాగున్న వాళ్ళు రిటర్న్ గిఫ్ట్స్ ఏదైనా ఇచ్చుకుంటూ ఉంటారు, లేదంటే ఇంతవరకు మెయిన్ తాంబూలం సరిపోతుంది. దక్షిణ సహిత తాంబూలం అన్నారు కాబట్టి ఒక 1 రూపీ అయినా దక్షిణ పెడుతూ ఇలా సింపుల్గా కూడా తాంబూలం అనేది ఇచ్చుకోవచ్చు. నేనైతే అరటిపళ్ళు, తమలపాకులు, ఆకువక్క, పసుపు కుంకుమ, గాజులు ఇలా చిన్న కొంచెం కాస్ట్ తక్కువలోనే నేను రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇచ్చుకున్నానండి. ఇది ఈ మాత్రం శక్తి నాకు ఉంది కాబట్టి ఇది నేను ఇచ్చుకున్నాను. ఇది అందరూ ఇవ్వాలని ఏం లేదు. నేను తాంబూలం వీడియో షేర్ చేసినప్పుడు కూడా చెప్పాను, మీరు ఏదైతే ఇవ్వగలరో అవతల ముత్తైదులకి మనస్ఫూర్తిగా అమ్మవారి స్వరూపంగా భావించి మీరు ఇవ్వగలిగిందే అవతల వారికి ఇచ్చుకోండి. నేనైతే ఏర్పాటు చేసుకున్నవి, నేను తెచ్చుకున్నవి అయితే ఇక్కడ జస్ట్ మీతో షేర్ చేస్తున్నాను. ఇలా గాజులు కూడా తీసుకున్నాను ముత్తైదులందరికీ కూడా తాంబూలంలో వేసి ఇవ్వడానికి. ఇవన్నీ ఇవ్వలేకపోతే పసుపు, కుంకుమ, శనగలు, ఆకులు, వక్క, తాంబూలం, 2 పళ్ళు ఇవి మాత్రం సరిపోతాయి. నేను తెచ్చుకున్నవన్నీ కూడా ఈ విధంగా ముందుగా సర్దుకుంటున్నాను. చాలామంది వ్రతం అయిపోయిన వెంటనే తాంబూలాలు ఇచ్చుకుంటారు భోజనం చేయకుండానే. కొంతమంది ఇంట్లో ఉన్న మరొకరు ఎవరైనా ముత్తైదు ఉంటే వాళ్ళకి తాంబూలం ఇచ్చుకుంటారు, లేదా ఒకళ్ళ ఇద్దరికి అయినా ఇచ్చుకుంటారు. అది కుదరకపోతే అమ్మవారికి వాయనం ఇచ్చుకొని భోజనం చేసేసిన తర్వాత సాయంత్రం పేరంటం అనేది పెట్టుకుంటారు. సాయం సంధ్య వేళలో అమ్మవారికి ఎలాగో దీపారాధన చేస్తాం కాబట్టి అప్పుడు ముత్తైదులందరినీ పిలిచి తాంబూలాలు ఇచ్చుకునే పద్ధతి కూడా ఉంది. ఈ విధంగా నేనైతే ఈ బాక్స్లో పెడుతున్నాను రిటర్న్ గిఫ్ట్లో. లేదంటే కనుక ఒక కవర్ తీసుకొని కనీసం 2 లేదా 3 ఆకులు, ఒక గుండు వక్క సరిపోతుంది. పసుపు, కుంకుమ, మీకు ఇంతవరకు సరిపోతాయి 2 పళ్ళు. ఒకవేళ మీరు 2 పళ్ళు వేయలేకపోతే ఒక పండు ఒక ఖర్జూరమైన పక్కన పెట్టండి, 2 పళ్ళ కింద లెక్క వస్తుంది. లేదంటే కనుక మీరు ఈ విధంగా ఏవైనా పళ్ళు 2 ఇవ్వచ్చు. అలాగే గాజులు కూడా మీకు శక్తి ఉంటే కనుక 4 4 గాజులు ఇవ్వండి. అంటే అటొక 2 ఇటొక 2 వేసుకుంటారు, లేదా అటొక 3 ఇటొక 3 వేసుకునేలాగా అర డజన్ గాజులు కూడా పెట్టచ్చు. లేదా 2 గాజులు పెడుతూ ఉంటారు, అటొకటి ఇటొకటి అమ్మవారి పూజ దగ్గర పెట్టిస్తే మరీ మంచిది. ఈ విధంగా సర్దేసి పెట్టుకున్నారంటే మీరు యాజ్టీజ్గా ఈ కవర్ పరంగా వాళ్ళకి ఇచ్చేయచ్చు. అంటే వాళ్ళు తీసుకువెళ్ళడానికి, ఇళ్ళకి తీసుకువెళ్ళడానికి వీలుగా మనం అన్నీ ప్యాక్ చేసి ఇవ్వాలి కాబట్టి ఈ విధంగా నేను బాక్స్లో అయితే పెట్టేసి ఈ రిటర్న్ గిఫ్ట్స్ని ఈ కవర్లో పెట్టేసి దాంట్లో పళ్ళు వచ్చేసి పట్టలేదు, అందుకే నేను విడిగా పెట్టిస్తున్నాను. మనం తాంబూలానికి పిలిచినప్పుడు అవతల వాళ్ళ ఇంటికి వెళ్ళి బొట్టు పెట్టి మేము వరలక్ష్మి వ్రతం చేసుకున్నాము, మా ఇంట వాయనం అందుకోవడానికి రమ్మని వాళ్ళని పిలిచి వస్తాము. ఇప్పుడైతే కొంచెం దూరం దూరంగా హౌసెస్ ఉంటే ఫోన్లో కూడా చెప్తున్నారు. సాధ్యమైనంత వరకు దగ్గర ఉన్న వాళ్ళందరికీ వెళ్ళి బొట్టు పెట్టి చెప్పి రావడం అనేది చాలా మంచిది. అది పద్ధతి కూడా. వాళ్ళ ఇంటికి వెళ్ళి బొట్టు పెట్టి ఈ విధంగా వ్రతం చేసుకుంటున్నాను, తాంబూలకు రమ్మని పిలవాలి. ఈ విధంగా తాంబూలాలన్నీ సర్ది పెట్టుకోండి. ఆ తర్వాత సాయంత్రం 6 దాటిన దగ్గర నుంచి కూడా మళ్ళీ ముందుగానే ఈలోపే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. లైట్లు వేయకముందే ఇల్లంతా కూడా ఒకసారి ఊడ్చుకొని, కుదిరితే ఆ పూజా ప్రదేశం దగ్గరైనా సరే మాప్ అనేది పెట్టుకొని ఒకసారి మీరు మళ్ళీ లైట్లు వేసే టైంకి మీరు కూడా శుచిగా స్నానం చేసి మళ్ళీ 6 దాటేసరికి అమ్మవారికి దీపారాధన చేయాలి. సాయం సంధ్యా సమయం అనేది అమ్మవారికి చాలా ప్రీతికరమైన సమయం. ఆ సమయంలో అమ్మవారికి దీపారాధన చేసి ధూపం మీరు ఎంత ఎక్కువ వేయగలిగితే అంత ఎక్కువ వేయండి. ఈ ధూపం అమ్మవారి కోసమే కాదు, ఆ ఇంట నెగిటివ్ ఎనర్జీ అనేది లేకుండా ఒక పాజిటివ్ వైబ్స్ అనేవి ఈ ధూపం వల్ల కలుగుతుందన్నమాట. అమ్మవారికి ధూపం అంటే కూడా ఎక్కువ ఇష్టం అని చెప్తుంటారు కాబట్టి ధూపం దీపం చూపించిన తర్వాత మళ్ళీ సాయంత్రం క్లుప్తంగా అష్టోత్తరం చదువుకున్నా చాలు. ఇంకా మీకు ఎవరైనా ముత్తైదులు చదివే వాళ్ళు ఉంటే మణిద్వీప వర్ణన, లలితా సహస్రనామం, మహాలక్ష్మాష్టకం ఇటువంటివి ఏవైనా కనకధారా స్తోత్రం ఇటువంటివి చదువుకోవచ్చు. లేదంటే మీ వరకైనా సరే అమ్మవారికి లలితా సహస్రనామం కానీ, మణిద్వీప వర్ణన కానీ, కనకధార స్తోత్రం ఇటువంటివి చదువుకోవటం వల్ల చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ సాయం సంధ్య సమయంలో మాత్రం మీరు ఉదయం పూజ చేశాం కదా, వ్రతాన్ని ఆచరించేసాం కదా అని ఈవినింగ్ మళ్ళీ మనం దీపం పెట్టకుండా ఉండకూడదు. అమ్మవారు మన ఇంట ఒక అతిథిగా వచ్చి, ఇంటి ఆడపిల్లగా వచ్చి ఆవాహనం చేసి ఆసనం వేసి అమ్మవారికి వ్రతాన్ని ఆచరించామంటే ఆ మహాలక్ష్మి తల్లి మన ఇంట్లో ఉన్నట్టే. వరాల జల్లును కురిపిస్తూ వరలక్ష్మీదేవిగా మన ఇంట కొలువైన ఆ లక్ష్మీదేవికి సాయం సంధ్యా వేళల్లో కూడా మళ్ళీ దీపాన్ని ఆచరించి మీ శక్తి కొలది పూజ చేసుకొని అమ్మవారికి నా శక్తి ఉన్నంత వరకు తల్లి నీకు పూజ చేశాను, ఈ నైవేద్యం సమర్పిస్తున్నాను అని చెప్పి మళ్ళీ సాయంత్రం పూట పండు కానీ పాలు కానీ ఇటువంటివి నైవేద్యం పెట్టచ్చు. లేదా మీరు ఏదైనా వండైనా నైవేద్యం పెట్టచ్చు. పొద్దున అమ్మవారికి అన్ని నైవేద్యాలు పెట్టేస్తారు కాబట్టి సాయంత్రం పాలో పండు మళ్ళీ నైవేద్యం పెట్టి హారతి అనేది తప్పనిసరిగా ఇవ్వాలి. అయితే ఉదయం చేసిన కుందుల్లో సాయంత్రం మళ్ళీ దీపారాధన చేయకుండా కామాక్షి దీపాన్ని అయితే కడగక్కర్లేదండి. ఆ రోజు శుక్రవారం కడగము. ఉదయం పెట్టిన ఆ ప్రమిదలు అయితే పక్కన పెట్టి దీపపు కుందులు మరొక సెట్ ఏదైనా ఉంటే దాంట్లో పెట్టండి. అలా లేవు అని అంటే మట్టి ప్రమిదలైనా దీపారాధన చేసుకోవచ్చు. మళ్ళీ సాయంత్రం కూడా ఇన్ని దీపాలే పెట్టాలని లేదు. మీకు చక్కగా ఆ సంధ్యా సమయంలో ఎన్ని దీపాలు వెలిగించగలిగితే అన్ని దీపాలు వెలిగించండి. ఇక ఒక్కొక్క ముత్తైదువు ఒక్కొక్క అమ్మవారి స్వరూపంగా మన ఇంటికి వస్తారు. నేనైతే అష్టలక్ష్ముల్ని పెట్టుకుని ఈసారి వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను కాబట్టి ఆ అష్టలక్ష్ములు మా ఇంట కొలువు తీరారనే చెప్పాలి. నేనైతే ఈ విధంగా ముత్తైదులందరికీ కూడా మొదటగా కుంకుమ పెట్టాలి. నేను మొదటగా కాళ్ళకి పసుపు కన్నా ముందు కుంకుమ పెడతానండి. ఫస్ట్ నుంచి అత్తగారింటి పద్ధతి అదే. ఎందుకంటే వచ్చిన ముత్తైదువుని ఆహ్వానిస్తూ ముందు ముత్తైదువుకి కుంకుమ పెడతాం. ఆ కుంకుమ పెట్టిన తర్వాత కాళ్ళకి పసుపు రాస్తాం. ఒకవేళ మీరు సూత్రాలకు వరకే పసుపు ఇవ్వదలుచుకుంటే సూత్రాలకు ఇచ్చే పసుపు అంటే చేత్తో పసుపు గిన్నె అక్కడ పెడితే వాళ్ళు వేలితో తీసుకుని సూత్రాలకు రాసుకుంటున్నారు కదా, అలా ఇచ్చేటట్టయితే కాళ్లకు రాసే పసుపు సూత్రాలకు ఇవ్వకూడదు. ఆ కాళ్లకు రాసే పసుపుని విడిగా పెట్టుకోవాలి. ఈ సూత్రాలకు ఇచ్చే పసుపుని విడిగా పెట్టుకోవాలి. ముందుగా కుంకుమ పెట్టి గంధం ఇచ్చి ఆ తర్వాత పసుపుని రాసి లేదా పసుపుని వాళ్ళ చేతికి ఇచ్చి సూత్రాలకు రాసుకోవడం కోసం ఆ తర్వాత అక్షింతలు వారి చేతికి ఇచ్చి తాంబూలాన్ని ఈ విధంగా ఇవ్వాలి. అయితే తాంబూలం ఇచ్చేటప్పుడు మీరు నన్ను గమనించుంటే చీర పైట కొంగుని ఎడమ వైపు నుంచి ఇలా కుడివైపుకు ముందుకు తీసుకొచ్చి ఇది నేను పట్టుకుని చూసారు కదా, ఇలా ఆ చీర కొంగుతో పట్టుకొని అవతల వాళ్ళకి వాయనం ఇస్తాం. వారు కూడా సాధ్యమైనంత వరకు చీర కొంగును ముందుకు తీసుకొచ్చే పట్టుకుంటుంటారు. కొంతమంది తెలియకపోతే మామూలుగా తీసుకుంటుంటారు, కానీ సాధ్యమైనంత వరకు చీర కొంగే పడతారనమాట. ఆ కొంగులో మనం ఇచ్చే వాయనం ఇచ్చి కొంతమంది అయితే శ్రావణ మంగళవారంలాగా ఇస్తినమ్మ వాయనం అని మనం ఇచ్చేవాళ్ళు వాయనం అంటారు. అవతల ముత్తైదు స్వరూపంగా పుచ్చుకుంటినమ్మ వాయనం అని అంటారు. నా వాయనం తీసుకున్నది ఎవరు అనంటే నేనే వరలక్ష్మీదేవిని అని అవతల వాళ్ళు అంటారు. కోరితిని వరం అని ఈ వాయనం ఇస్తున్న తాంబూలం ఇస్తున్న అమ్మాయి అంటే ఇస్తిని వరం అని తాంబూలం తీసుకున్న వాళ్ళు అంటారు. ఇది సహజంగా శ్రావణ మంగళవారాలకి ఈ విధంగా తీసుకుంటూ ఉంటారు. నేనే గౌరీ పార్వతిని అని. ఇక్కడ వరలక్ష్మీదేవి తాంబూలం కాబట్టి ఇది ఈ విధంగా అంటూ కూడా ఇవ్వచ్చు. కొంతమంది ఏమీ అనకపోయినా వారికి అక్షింతలు చేతికిచ్చి ఈ తాంబూలం వాళ్ళకి ఇచ్చి ఈ విధంగా తప్పనిసరిగా కాళ్ళకి నమస్కారం చేసుకొని అక్షింతలు అనేవి వేయించుకోండి. ఇక ఈ తాంబూలానికి వచ్చిన వాళ్ళందరూ కూడా మన వాళ్ళు, బయట వాళ్ళు, మనకన్నా లేని వాళ్ళు లేదా మనకన్నా ఉన్నవాళ్ళు, ఇటువంటి భేదాలు ఏవి కూడా చూపించకూడదు. వచ్చిన ఆడవారందరూ కూడా తమ లక్ష్మీ స్వరూపంగా భావించి వస్తారు. మన ఇంట వాయనం అందుకొని మనల్ని దీవించడానికి వస్తారు కాబట్టి వాళ్ళందరూ అమ్మవారి స్వరూపమే. అయితే పూర్వ సువాసులు ఎవరున్నా సరే వారి చేత కూడా అక్షింతలు వేయించుకోవచ్చండి, తప్పేమీ లేదు. వారి చేతికి కూడా పండో ఫలమో ఇచ్చి వారికి కూడా నమస్కారం చేసుకోవచ్చు. పెద్దవాళ్ళంటే ఇంట్లో వాళ్ళే కాదు, బయట వాళ్ళు కూడా అమ్మవారిని చూడటానికి చాలా ఉత్సాహంగా కొంతమంది వస్తూ ఉంటారు. ఇంటి దగ్గర కానీ తెలిసిన వాళ్ళు కానీ అటువంటి వాళ్ళని మనం తప్పకుండా వాళ్ళకు కూడా పండో ఫలమో ఇచ్చి నమస్కారం చేసుకోవచ్చు, అమ్మవారిని చూడమని చెప్పచ్చు.
మనం ఇచ్చిన తాంబూలం తీసుకొని మనసు నిండుగా మనల్ని దీవిస్తారు. ఆ దీవెనలే అమ్మవారిగా భావించి మనకి మన కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఇక్కడ వీళ్ళందరూ కూడా తల మీద చేతి పెట్టి అష్ట ఐశ్వర్యాలతో బాగా పిల్లలు వృద్ధిలోకి రావాలని, ముఖ్యంగా నేనైతే ఇంకా ఇంకా బాగా చేసుకోవాలని నన్నైతే దీవిస్తున్నారు. ఎందుకంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క విధంగా అమ్మవారిని పెట్టుకుంటూ ఉంటాను. 2 ఏళ్ళు వరుసగా స్వామివారిని కూడా పెట్టుకున్నాను. ఈసారి అష్టలక్ష్మిని పెట్టుకున్నాను. ఒకసారి లక్ష్మీ, లలితాదేవి, సరస్వతి ఇలా ముగ్గురు అమ్మల్ని పెట్టుకున్నాను. రకరకాలుగా నా శక్తి కొలది చేసుకుంటూ ఉన్నాను కాబట్టి వీళ్ళందరికీ కూడా ఈసారి హైమ ఈ సంవత్సరం ఏ విధంగా చేస్తుందో అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. మా ఇంటికి తాంబూలం రావడానికి కూడా వీళ్ళందరూ అమ్మ దర్శనం కలిగిందని ఎంతో ఆనందపడుతూ ఉంటారు. ఈసారి అష్టలక్ష్మి దర్శనం కలిగిందని చాలా సంతోషపడ్డారు వీళ్ళందరూ.
ఎప్పుడు ఇలాగే చేసుకొని సుఖంగా మా మరిది నువ్వు ఉండి పిల్లలు మంచి ఆయుర ఆరోగ్యాలతోటి మంచి అభివృద్ధి.
ఇదండి వరలక్ష్మి వ్రతం రోజు తాంబూలాలు కూడా ఈ విధంగా ఇచ్చుకోవాలి. మరి ముఖ్యంగా వచ్చేసి శుక్రవారం పూట అమ్మవారిని కదిలించకండి. మరి మరుసటి రోజు పౌర్ణమి వచ్చింది, కదిలించచ్చా లేదా, మరి ఎలా కదిలించాలి, ఆ పూజలో పడిన వస్తువులన్నింటినీ ఏం చేయాలని నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఈ సాయంత్రం తాంబూలాలు పేరెంట వరకు మీతో షేర్ చేద్దాము. అలాగే ఇన్ఫర్మేషన్ కూడా మీకు యూజ్ అవుతుందని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మరి నా అష్టలక్ష్మితో చేసుకున్న ఈ వరలక్ష్మి వ్రతం మీకు అందరికీ కూడా నచ్చుతుంది. పూజా విధానాన్ని కూడా నేను ఆల్రెడీ షేర్ చేస్తున్నానండి. అమ్మవారిని ఎలా పెట్టుకున్నానో, తోరాలు ఎలా తయారు చేసుకోవాలి, కలశం ఎలా పెట్టాలి, ఈ పూజా వస్తువులు ఏంటి కావాల్సినవి, ఇవన్నీ కూడా వీడియో షేర్ చేస్తున్నాను. మీకు యూజ్ అవుతుంది ఇన్ఫర్మేషన్ అనుకుంటే ఒక్కసారి నా ఛానల్లో చెక్అవుట్ చేసేయండి. వీడియోస్ అన్నీ కూడా లేటెస్ట్గానే ఉంటాయి. మరి మళ్ళీ అమ్మవారిని ఎలా కదిలించాలనే వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు, నమస్కారం.